హాయ్, అందరికీ నమస్కారం. Welcome to House Politics. ఈరోజు కార్తీక సోమవారం, మొదటి సోమవారం. పొద్దునే 3 గంటలకు లేచాను. లేచినప్పుడే డోర్ ఓపెన్ చేయగానే ఆకాశ దీపం కనిపించింది. రాత్రి వెలిగించిన దీపం పొద్దున వరకు అలాగే ఉంది. చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసి మొదట తులసమ్మ దగ్గర దీపం పెట్టాను. తర్వాత శివునికి అభిషేకం చేసి పూజ మొత్తం కంప్లీట్ చేసేసాను. పూజ కంప్లీట్ అయ్యేసరికి 5:30 అయింది. ఈరోజు కార్తీక సోమవారం, మొదటి సోమవారం, చాలా ప్రత్యేకమైనది కార్తీక మాసంలో. ఇవన్నీ నేను చెప్పేవి కాదు, పెద్దలు చెప్పినవి. వాటిని మనం పాటిస్తే చాలు. కాకపోతే మబ్బులో లేవాలంటే కొందరికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ మబ్బులో లేవండి, వీలైనంత వరకు చన్నీళ్ళ స్నానం చేయండి. ఓపికను బట్టి ఇంట్లో దీపాలు వెలిగించండి. కార్తీక సోమవారం ప్రతిరోజు గుమ్మం దగ్గర, తులసమ్మ దగ్గర ఇంట్లో దీపం మాత్రం తప్పకుండా వెలిగించండి. ఉదయం సాయంత్రం రెండు పూటల. ఓపిక ఉన్నవాళ్ళు మాత్రమే, ఎంత వీలైతే అంత చేసుకుంటే బెటర్. Thanks.